నాకు ఒళ్ళు ఎలర్జీ వచ్చి ఉండదు, మొహం మీద కూడా. మళ్ళీ మమ్మీ ప్రార్థన చేయమని చెప్తే ప్రార్థన చేసి ఉండదు. గుంటూరు వచ్చి ఉండ పోయిన నెలలో, ఆ నుంచి మళ్ళీ మొన్న నెలలో ఏడకొచ్చి ఉండ. ఇప్పుడు బాగా అయిపోయింది నాకు.
స్కిన్ ఎలర్జీ అంతా పోయింది. ముఖం మీద వచ్చిందా?
మొహం మీద వచ్చి ఉన్నది.
ప్రార్థన చేయించుకుని వెళ్ళారు.
నా నీకాడే ప్రార్థన చేయించుకున్నా.
ఓకే.
మమ్మీ నాకు ఒళ్ళు బాగాలేదు మమ్మీ అంటే ప్రార్థన చేశారు. బాగా అయిపోయి ఉన్నది.
మంచిగా ఉంది ఇప్పుడు.
పిల్లాడికి జాబ్ రావాలనుకున్నాను.
ఓకే, వచ్చిందా? గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. సహోదరి వారు సాక్ష్యం ఇస్తున్నారు ఏమనంటే, స్కిన్ ఎలర్జీతో బాధపడుతూ ఎన్నో మందులు వాడారంట, అయినా తగ్గలేదు. కానీ మరి గడిచిన తైలాభిషేక ఆరాధనలో పాల్గొని మరి ఇక్కడ ప్రార్థన చేయించుకున్నారు. వారి సమస్య తెలియజేసినప్పుడు, ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన స్వస్థత దేవుడు ఆ బిడ్డకి ఇవ్వడం జరిగింది. స్కిన్ అంతా కూడా నార్మల్ అయిపోయింది, మరి ఏ ఎలర్జీ లేదు. అలాగే వారి బాబు కోసం ప్రార్థన, బాబుకు ఉద్యోగం రావాలని ప్రార్థన చేయించుకున్నారు. మరి ఆ జాబ్ రావడం జరిగింది. మరి ఈరోజు కూడా మీరు ఇక్కడికి ఏ ఒక అవసరతతో అక్కరతో వచ్చి ఉన్నారో, అది ఉద్యోగమా, బిడ్డలా, ఇంకే అవసరత మీరు అయితే కలిగి ఉన్నారో ఆ అవసరతలన్నీ నా ప్రభు తీర్చబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.